ఈరోజు మనము కూడా అనేక సార్లు మనతో ఉన్న వారి inner circle, they might hurt us a lot. The people that we depended so much on, that ఎంతో మంది పైన ఆధారపడి ఉన్నాం, ఎన్నోసార్లు ఎదురు దెబ్బలు తింటూనే ఉంటాం ఇట్లాంటి పరిచర్యలో. కానీ దేవుడు ఎప్పుడు కూడా నిస్సహాయ స్థితిలో వదిలిపెట్టలేదండి. అది నేను అనుభవపూర్వకంగా ఒక గొప్ప సాక్ష్యంగా చెప్తున్నాను. హల్లెలూయా. ఎన్నోసార్లు మనుషుల పైననే ఆధారపడుతుంటాము అని అనుకుంటారు ఇట్లాంటి పరిచర్యలో, లేకపోతే వ్యక్తిగత జీవితాలు వారు లేకపోతే అవ్వదు అని అనుకుంటారు. కానీ యెహోవా యందు ఆధారపడిన వారు, యెహోవా వైపు చూసే వారికి ఆయన ఎప్పుడు కూడా వారిని సిగ్గుపడనీయడంట. ఆమేన్. ఆయన నమ్మిన వారిని ఆయన సిగ్గుపడనీయడు. ఈరోజు భయము ఏ రీతిలో అయినా మీరు పొందుకుంటున్నట్లయితే దేవుడు మీతోటే చెప్తున్నాడు, ఒకవేళ ఒంటరితనంలో ఉన్నప్పటికీ యెహోవా తట్టు చూసి ధైర్యము తెచ్చుకోండి. యెహోవా తట్టు చూసి ధైర్యము తెచ్చుకోండి.